రేవంత్ సర్కార్ పై మాజీ ఎమ్మెల్సీ, రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ చీఫ్ కపిలవాయి దిలీప్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి నల్గొండ నుంచి సంక్షోభం పొంచి ఉందన్నారు. సామాజిక చైతన్య రథయాత్రలో భాగంగా నల్గొండలో ఆయన మాట్లాడారు. సామాజిక న్యాయం కోసం తమ పార్టీ కట్టుబడి ఉందన్నారు.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చి ఇవ్వలేదని కాంగ్రెస్ పై ఫైర్ అయ్యారు. మూడు నెలల్లోగా ప్రభుత్వాన్ని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూలుస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజగోపాల్ రెడ్డితో ముప్పై నుంచి నలభై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని బాంబు పేల్చారు. మూడు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోస్తాడాయన. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది. నాకు తెలిసిన వాళ్లే ముప్పై నుంచి నలభై మంది ఎమ్మెల్యేలు రాజగోపాల్ రెడ్డితో టచ్లో ఉన్నారు. రేవంత్ రెడ్డి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎట్లా పైసలు లేవు, ఆయన చేయగలిగింది ఏమీ లేదు. ఇంట్లో పడుకోవడం బెటర్. మూడు నెలల్లోగా మన నల్గొండ నుంచే ఈ ప్రభుత్వం పెద్ద సంక్షోభంలోకి నెట్టివేయబడుతుంది. ప్రభుత్వం కూలిపోవడం గ్యారంటీ. స్థానిక సంస్థల ఎన్నికల్లో మోసం చేశారు. రిజర్వేషన్లపై జీవో ఇచ్చారు. ఈ జీవో నెంబర్ తొమ్మిది నిలబడదని నేను చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే అది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చిన యాభై పాయింట్కి వ్యతిరేకంగా ఉంది. కోర్టు స్టే ఇచ్చింది. ఆరు వారాల గడువులో నాలుగు వారాలు అయిపోయినట్లుంది. ఇంకో రెండు వారాల తర్వాత చూడండి, కాంగ్రెస్ పార్టీ అప్లికేషన్ పెట్టుకొని జీవోని విత్డ్రా చేసుకుంటున్నామంటుంది అని దిలీప్ కుమార్ అన్నారు.